Hello guys, welcome to B R K news. నేను మీ నందు. అండ్ Amrutha Pranay Case గురించి తెలియని తెలుగు ప్రజలైతే ఉండరు. అండ్ ఇవాళ అయితే ఆ కేసుకి సంబంధించిన తీర్పు రావడం జరిగింది. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మనతో పాటు కృష్ణకుమారి గారు ఉన్నారు. అమ్మతో మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే అమ్మ.
నమస్తే.
అమ్మ, ఈ కేసు గురించి తెలుగు ప్రజలందరూ కూడా మాట్లాడుకున్నారు. ఎంతో వైరల్ కేసు. అసలు ఈ కేసుకి సంబంధించి ఎటువంటి తీర్పు వస్తుందా అని చెప్పి అందరూ వెయిట్ చేస్తూ ఉన్నారు. మరి ఇవాళ వచ్చిన తీర్పు కరెక్టే అని అనుకోవచ్చా?
లేట్ అయినా బాగా ఇచ్చారు తీర్పు, కానీ లేట్ అయింది. ఇంత లేట్ అవ్వకూడదు. ఈ తీర్పు కనుక రెండు వేల ఇరవైకి కనుక ఇచ్చున్నట్లయితే, రెండు వేల పద్దెనిమిది మార్చిలో జరిగింది ఇది ఘటన. ఎన్నో ప్రాణాలు ఈ పరువు హత్యల పేరుతోటి, ఈ ఈ పొగరబోతు హత్యలు ఏవైతే ఉన్నాయో, కుల దురహంకార హత్యలు, వాళ్ళేదో ముద్దుగా పరువు హత్య అంటారు కానీ నేను ఏకీభవించను దాంతో. ఇది కులపు దురహంకార హత్య. మా కులమే గొప్పది, మా కులమే గొప్పది అనే ఒక దురహంకారం నుంచి డబ్బులు ఉన్నాయి కాబట్టి, రాజకీయ నాయకుల అండ ఉంది కాబట్టి, ఇలా రకరకాల అండలు ఉన్నాయి కాబట్టి వాళ్ళు మా పరువు పోయింది, మా పరువు పోయింది అని చెప్పి వాళ్ళు ఇలా వాళ్ళే చేసేవాళ్ళు కొంతమంది, ఇలా మారుతీరావు లాగా తన చేతికి మట్టి అంటకుండా చేద్దాము అని చెప్పి తనకున్న గుజరాత్కి సంబంధించిన కొంతమంది సుఫారీ గ్యాంగులతో ఆల్రెడీ తనకు పరిచయం ఉంది. ఆ పరిచయంతో అతన్ని పిలిపించుకొని హత్య చేయించాడు. మూడు సార్లు నాలుగు సార్లు రెక్కి చేసి చివరికి చంపించగలిగాడు. ఏది ఏమైనప్పటికీ కూడా ఇది ఒక రకంగా ఇలాంటి కుల దురహంకారంతో హత్యలు చేయించేవారికి, చేసేవారికి ఇది చాలా చెంప పెట్టు, చెంపదెబ్బ, కొరడా దెబ్బ, ఉరి దెబ్బ, ఏ ఏదన్నా అనుకోవచ్చు. కానీ ఇది కానీ ముందు వచ్చున్నట్లయితే ఇంకొన్ని ప్రాణాలను కాపాడుకోగలిగేవాళ్ళం.
అవును.
నిన్నగాక మొన్న మనము సూర్యాపేటలో అతను అతను చంపేశారు, కృష్ణ అలియాస్ బంటిని చంపేశారు.
అవును. అవును.
ఎలా చంపారంటే వాళ్ళు అసలు వాళ్ళ నాయనమ్మ చెప్పిందని ఆవిడ ఇంట్లో ఉంది, ఆమె ఆమె చెప్పింది అనేది అది ఒక వంక. వీళ్ళకి బుద్ధి ఉంటే కాలం మారింది, ఇలా చేయడం కరెక్ట్ కాదని చెప్పొచ్చు కదా.
అవును.
తండ్రి కొడుకులు కలిసి ఆ హత్య చేసి ఆమెకి ఆ శవాన్ని చూపించి ఇదంతా చాలా గొప్ప పని చేసిన వాళ్ళలాగా ఫీల్ అయ్యారు. ఇప్పుడు మొత్తం ఇంటి మొత్తం జైల్లో ఉన్నారు.
అవును.
ఇప్పుడు ఎవరికి పోయింది పరువు? ఇప్పుడు మారుతీరావు ఎందుకు ఆత్మహత్య చేసుకోవాల్సి వచ్చింది?
ఎంటైర్ లైఫ్లే కొలాప్స్ అయిపోయాయి.
అసలు మారుతీరావు ఎందుకు హత్య చేసుకోవాలి, ఆత్మహత్య చేసుకోవాల్సి వచ్చింది? ఏ మార్చిలో అయితే కూతురు అల్లుడిని చంపించాడో అదే మా రెండు వేల ఇరవై మార్చిలో ఖచ్చితంగా టూ రెండు సంవత్సరాలకి నేను ఒకసారి జైలుకి వెళ్ళొచ్చాడు, ఆ జైలు ఎలా ఉంటుందో చూశాడు, ఆ కష్టం ఏంటో అర్థమైంది. ఎట్లయినా సరే ఎవ్వరూ వదిలేలా లేరు, నేను ఏం చేసినా నా డబ్బు, నా పలుకుబడి, నా పరపతి ఏది ఉపయోగపడట్లేదు, నాకు మళ్ళీ జైలు శిక్షే అనే ఒక భయంతో అతను ఆత్మహత్య చేసుకున్నాడు. అతను ఏదో పశ్చాత్తాపంతో చేసుకోలే,
ఇవాళ బతుకున్నా కూడా ఉరి శిక్ష పడాల్సిందే,
బతుకున్నా కానీ పడాల్సిందే. ఇప్పుడు ఆ రెండో ఆ తర్వాత మారుతీరావు తర్వాత ఎవరైతే ఉన్నారో అతనికి ఉరిశిక్ష పడింది. వాళ్ళ బాబాయి ఇంకా కొంతమంది గ్యాంగ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ జీవిత ఖైదు పడింది. వాళ్ళందరూ అప్పీల్ చేసుకుంటే చేసుకోవచ్చు, కానీ ఈ ఈ అందుకే అంటున్నాను, అసలు మనం న్యాయం అనేది లేట్ అయితే న్యాయం జరగనట్టే లెక్క.
అవును,
న్యాయం సత్వరం జరగాలి.
అవును.
మనం ఏమనుకుంటున్నాము, ఇన్స్టంట్ ఇప్పటికిప్పుడు న్యాయం కావాలి అనుకుంటున్నాం. ఇప్పటికిప్పుడు న్యాయం అంటే ఏమవుతుంది, ఎన్కౌంటర్లు జరుగుతాయి. కాదు, మనకి కోర్టులు ఉన్నాయి. మాలాంటి వాళ్ళం కూడా, ఉద్యమకారులం కూడా మేము కోర్టులు నమ్ముతాం. న్యాయం జరుగుతుందా జరగదా అది వేరే విషయం, లేట్ అయినా సరే మేము కోర్టులనే నమ్ముతాం, చట్టాన్నే నమ్ముతాం. చట్ట ప్రకారం మీరు ఈ ఈ ఎఫ్ఐఆర్ అయిన తర్వాత, ఛార్జ్షీట్ అయిన తర్వాత, కోర్టులోకి వచ్చిన తర్వాత పోలీసులు చేయాల్సిన పని పోలీసులు చేయాలి, పీపీలు చేయాల్సిన పని పీపీలు చేయాలి, జడ్జి చేయాల్సిన పని జడ్జి చేయాలి. ఇది ఫాస్ట్ ట్రాక్ కోర్టులో పెట్టి చేస్తే ఇంతకాలం పట్టకూడదు లెక్క అయితే. రెండు వేల పద్దెనిమిదిలో జరిగితే ఇవాళ రెండు వేల ఇరవై ఐదు, ఇప్పుడు మార్చి అంటే మొన్న మార్చి ఎనిమిదిన ఇచ్చి ఉండేవాళ్ళేమో బహుశా తీర్పు, కానీ ఆ రోజు హాలిడే కావటం ఏదో మొన్న ఇవ్వలేదు, ఇప్పటికి ఇచ్చారు. ఏది ఏమైనప్పటికీ ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఏంటంటే అసలు చట్టాల పట్ల అవగాహన లేకపోవటం ఒకటి, అలాగే కులాంతర మతాంతర వివాహాలు చేసుకున్న వాళ్ళకి ప్రభుత్వమే దగ్గరుండి ప్రోత్సాహకాలు ఇచ్చి వాళ్ళకి సన్మానాలు చేసి ఇది చేయడం కరెక్టు అంటే వాళ్ళు ఏం తప్పు చేయలేదు, చట్ట వ్యతిరేకమైన పని చేయలేదు అని చెప్పగలగాలి.
అవును.
కానీ ఈ సోకాల్డ్ రాజకీయ నాయకులు ఏం చేస్తున్నారంటే వీళ్ళకి అగ్రకులాల వాళ్ళ అండ ఎక్కడ తగ్గిపోతుందో అని చెప్పి వీళ్ళు కనీసం వాళ్ళని పరామర్శించరు. ఇప్పుడు మన బంటి చనిపోయాడు, అతని ఇంటికి వెళ్ళి ఎందుకు పరామర్శించలేదు ఏ రాజకీయ నాయకులు?
అవును.
ఇది కుల సంఘాల పోరాటమా, మహిళా సంఘాల పోరాటమా, కుల వ్యతిరేక సంఘాల పోరాటమా? అందరిది కదా. అందరితో పాటు వీళ్ళందరికీ ధైర్యం ఇవ్వాల్సింది ఎవరు? రాజకీయ నాయకులే కదా.
అవును.
ఇప్పుడు రాజకీయ నాయకులు బయటకు వచ్చి మాట్లాడితే ప్రెస్లో వస్తుంది, ప్రెస్లో వస్తే సామాన్య ప్రజలు చూస్తారు. ఇప్పుడు వాళ్ళు వెళ్ళి ఆ చనిపోయిన అతని ఇంటికి వెళ్ళారు అంటే ఓహో న్యాయం అతని వైపు ఉందిగా మనసు, అందుకే అధికారులు పరిగెట్టుకుంటా వెళ్ళారు. లేదు అంటే రాజకీయ నాయకులు వెళ్ళారు, అధికారంలో ఉన్న అధికార పార్టీ వెళ్ళింది అంటే ఆ దన్ను వేరే ఉంటుంది.
ఉమ్. ఉమ్.
మరి మొన్న కూడా మొన్నటికి మొన్న బంటి కేసులో ఒక ఆశ్చర్యకరమైన వార్త విన్నా నేను. ఏంటి అంటే డిఎస్పి గారు రండి మాట్లాడుకుందాం రండి మాట్లాడుకుందాం అని చెప్పి బంటి భార్యని పిలవటం, అక్కడ కుల సంఘం నాయకులుండి చెప్పారంట, బాధితురాలు అమ్మ నువ్వు, నీ దగ్గరికి వాళ్ళు రావాలి, నువ్వు వెళ్ళడం ఏంటి, వాళ్ళనే రమ్మని చెప్పు అంటే వచ్చారు.
ఉమ్. ఉమ్.
వచ్చి మీకేం కావాలమ్మా, ఏంటి ఇప్పటికిప్పుడు మీకేం కావాలి ఏంటి అని చెప్పి అడగటం జరిగింది. రేషన్ ఇవ్వటం దగ్గర నుంచి ఇప్పుడు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ దానికి సంబంధించిన ఎస్సీ ఎస్టీ యాక్ట్లోనే ఇలా ఎస్సీ వాళ్ళు అగ్రకులం వాళ్ళతోటి ఎవరితోనా చంపబడితే కనుక వాళ్ళకి ఎనిమిది లక్షల డబ్బులు వస్తాయి.
ఉమ్.
దానిలో నాలుగు లక్షలు ఇమీడియట్గా పంపటం జరిగింది. ఏదైనా ఆ డబ్బులే వాళ్ళకి ప్రాణాలను తిరిగి తీసుకొచ్చిస్తాయా? కానీ ప్రేమ కోసం అమరులైన వాళ్ళకి ఇది కాదు కదా, డబ్బులు ఇవి కాదు కదా.
చేయాల్సింది. ఉమ్.
ఇంకొకరికి ఇలాంటి అన్యాయం జరగకూడదు.
ఉమ్.
ఇంకొక అమృత లాంటి వాళ్ళు ఇన్నాళ్ళు ఫైట్ చేసింది అమృత, నిజంగా చాలా పోరాటం చేసినట్లు లెక్క.
అవును. ఉమ్. ఉమ్.
ఈ కుల దురహంకారులకి వ్యతిరేకంగా చాలా మంచి పోరాటం చేసింది. ఈ రోజుకైనా సరే న్యాయం జరిగింది అని నేను నమ్ముతున్నాను.
ఉమ్.
అమృతకి న్యాయం జరిగింది. అలాగే ఇప్పుడు అమృత తల్లి తనతో బాగుంటుంది, కూతురుతోటి కలిసి ఉంటున్నారు.
అవును. ఉమ్. ఉమ్.
ఏది ఏమైనప్పటికీ కూడా ఒక తల్లికి కూతురికి ఇద్దరికి భర్తలు లేకుండా చేసుకుంది. ఈ కుల దురహంకారం చేసింది హత్య, మనుషులు చేసింది కాదు ఇది.
అవును.
ఈ దురహంకారము చేయించింది.
ఉమ్.
ఈ దురహంకారం పోయే వరకు పోరాడాలి.
ఉమ్. అవును.
అమృత కూడా ఆ పోరాటంలో ఉంటుందని చాలామంది ఇట్లా కుల దురహంకారం వల్ల భర్తల్ని కోల్పోయిన, ప్రేమికుల్ని కోల్పోయిన వాళ్ళందరికీ ఒక రకంగా అమృత ఒక మార్గం వేసిందని చెప్పొచ్చు. ఎందుకంటే అంతకుముందు ఎన్నో జరిగినాయి, కానీ ఎవ్ ఏ ఏ విషయంలోనూ ఒక అమ్మాయి నా తండ్రికి గురుశిక్ష వెయ్యాల్సిందే అని చెప్పి ఆ అమ్మాయి మాట్లాడితే, నిన్ను కన్న తండ్రి నిన్ను కన్న తండ్రిని నువ్వు ఇలా అంటావా అని చెప్పి అమృత ఎదుర్కొన్నంత ట్రోలింగ్ బహుశా ఇలాంటి విషయాల్లో భారతదేశంలోనే ఏ అమ్మాయి ఎదుర్కొని ఉండదు.
ఉమ్. ఉమ్. అవును.
ఎంత ట్రోలింగ్ అంటే అంత ట్రోలింగ్. ఆ అమ్మాయిని ఎంత పచ్చిగా ట్రోల్ చేశారంటే నిజంగా ఒక ఎంతో ఆశతోటి పెళ్లి చేసుకుంది.
ఉమ్.
పెళ్లి చేసుకొని గర్భిణీ వస్తే గర్భిణీగా ఉండి ఆ అమ్మాయి ఎంత వేదన అనుభవించిందో, ఎన్ని కష్టాలు పడిందో, ఎంతోమంది ఆ అమ్మాయిని ఎంత అవమానించారో.
ఉమ్. ఉమ్.
అలాగే కొన్ని ఛానల్స్ వాళ్ళైతే శ్రీమంతం వేడుకలు అని చెప్పి వెళ్ళి అంటే సొమ్ము చేసుకోవడానికి, ఇది ఎంత అన్యాయం అసలు.
ఉమ్. అవును.
ఆ అమ్మాయికి అసలు తెలియదు వాళ్ళు అలా వచ్చారని, అందుకు వచ్చారని తెలియదు.
ఉమ్. ఉమ్.
అంటే ఇదంతా ఆ అమ్మాయిని అవమానించినట్లుగానే మేము ఫీల్ అయ్యాం.
ఉమ్. అవును.
అంటే ఇప్పుడు భర్త చనిపోయి ఉన్న అమ్మాయికి సీమంతం అవసరమా?
ఉమ్.
ఇప్పుడు ఆ అమ్మాయిని అప్పుడే ప్రణయ్ని మర్చిపోయింది, సీమంతం చేయించుకుంది అని ట్రోలింగ్. ఇలా ఎన్ని రకాల ట్రోలింగ్స్ అంటే అమ్మాయి నోట్లోంచి ఏ మాట వస్తే ఆ మాటను పట్టుకుని ట్రోలింగ్ చేశారు.
అవును.
ఆఖరికి అంబేద్కర్ వాదులు అని చెప్పుకునే వాళ్ళు కూడా కొంతమంది, నేను నేను దళితుణ్ణి అని చెప్పుకుంటున్న వాళ్ళు కూడా ఆ అమ్మాయికి అమృతకు వ్యతిరేకంగా, ప్రణయ్కి వ్యతిరేకంగా మాట్లాడిన వాళ్ళు చాలామంది కుహన వాళ్ళు ఉన్నారు. ఎవరు ఏం చేసినా చివరికి ఈ రోజు మట్టుకు ఒక రకంగా నేను ఆత్మలు శాంతిస్తాయి ఇట్లాంటి మాటలు నేను మాట్లాడను, కానీ ఈ దక్కిన న్యాయం ఆలస్యమైనా సరే ఎంతోమంది ఎవరన్నా ఇలా కూతుర్లు ఈ విధంగా పెళ్లి చేసుకుంటే ఇలా పంటి పని చెయ్యాలి అంటే జంకే విధంగా, ఇప్పుడు ఎవరన్నా అత్యాచారం చేశారు అనగానే చాలామంది వచ్చేసి మాట్లాడతారు కదా, ఏమని ఇదేంటి భయపెట్టేటట్లు ఉండాలి, వెన్నులో వణుకు పుట్టాలి, ఇలాంటి మాటలు మాట్లాడతారు కదా. నేనంటాను భయము వెన్నులో వణుకు పుట్టడం కాదు కావాల్సింది, చట్టం ప్రకారం ఏం జరుగుతుందో తెలిసింది ఈరోజు.
అవును.
ఇది మనం తెలియజేయాలి ప్రజలకి. ఇది అసలు మనకు కావాల్సింది, ప్రజలకు అర్థం కావాల్సింది ఇది. చట్టం అనేది ఒకటి ఉంది. ఒక వ్యక్తిని, తప్పు చేయని వ్యక్తిని చంపితే అతను ఏం తప్పు చేయలే చట్ట ప్రకారం, ఇష్టమైంది ఆ అమ్మాయి అనుకోకుండా అగ్రకులం అమ్మాయి అయింది, దానికి అతను తప్పే ఉంది.
అవును.
అమృత ఆ ఇంట్లో పుట్టడం తప్పు కాదు కదా, అతను తప్పు కాదు కదా.
అవును.
అలాగే ఆ రోజున ఆర్యవైశ్య సంఘాల వాళ్ళు కావచ్చు, వాళ్ళు మారుతీరావుకి అనుకూలంగా చాలామంది ప్రదర్శనలు చేశారు. ఇవన్నీ ఏమవుతాయంటే ఒక రకంగా ఇలా ఎవరన్నా పెళ్లి చేసుకునే వాళ్ళకి ఇలా పెళ్లి చేసుకోవడం తప్పు కావనసు, మేము మేము చట్ట వ్యతిరేకమైన పని చేస్తున్నాం కావచ్చు అనుకునేలాగా ఉన్నాయి తప్పితే ఆ రోజున అవి ఖండించాలి.
అవును.
సమాజం అంటే జ్ఞానం ఉన్నవాళ్ళు, కుల దురహంకారం లేని వాళ్ళు ఖండించాలి. మాలాంటి వాళ్ళు అందరం ఖండించాం ఆ రోజు. ఆ రోజు రాజకీయ నాయకులు అండుంది మారుతీరావుకి, ఎందుకంటే మారుతీరావు దగ్గర డబ్బులు ఉన్నాయి కాబట్టి.
అవును. అవును.
అది ఏ రకంగా చూసినా ఇది ధనికులకి పేదవాళ్ళకి పోరాటమా, లేకపోతే కుల దురహంకారమా, లేకపోతే ఏదన్నా అవనివ్వండి, ఇలాంటివి మటుకు జరగడానికి వీల్లేదు. చెయ్యాలనుకునే వాళ్ళకి ఈ ఈ తీర్పు ఒక ఒక రకంగా వెన్నులో వణుకే వణుకు.
వణుకు వణుకు పుట్టించు.
ఈ వణుకుతో పాటు కావాల్సింది ఏంటి అంటే ప్రభుత్వం వైపు నుంచి కూడా బాగా ముందుకొచ్చి, ఒకప్పుడు రెండు లక్షల రూపాయల ప్రోత్సాహం ఉండేది ఇలా పెళ్లి చేసుకున్న వాళ్ళకి, కులాంతర మతాంతర వివాహం చేసుకుంటే, దానిని హోర్డింగ్స్లో పెట్టాలి. అంటే వీళ్ళు చేసే తప్పు కాదు అని చెప్పి ప్రభుత్వం తరఫు నుంచి చెప్పగలగాలి ప్రభుత్వం.
అవును.
అసలు ఇవేమి ఇప్పుడు పట్టట్లేదు. ఇది ఎప్పుడో ఉంది, ఇవాళ కాదు. కులాంతర మతాంతర వివాహం చేసుకోవడం తప్పు కాదు. మన సమాజం కులానికి, మతానికి, వర్ణానికి, వర్గానికి వీటన్నిటికీ అతీతంగా సమాజం మారాలి అనే ఉద్దేశం మనం రాజ్యాంగంలో రాసుకున్నాం. దాని ప్రకారమే ఈ ఎవరైతే ఉన్నారో ఇలా పెళ్ళిళ్ళు చేసుకునే వాళ్ళకి ప్రోత్సాహకంగా, ఎందుకంటే కుటుంబ సభ్యుల దగ్గర నుంచి వాళ్ళకి ఆదరణ తగ్గుతుంది కదా, అందుకని వాళ్ళు ధైర్యంగా ముందుకెళ్ళడం కోసం అని చెప్పి వాళ్ళకి ఈ విధంగా ప్రోత్సాహకాలు ఇచ్చేవాళ్ళు.
అవును.
ఇది పెద్ద ఎత్తున ప్రచారం జరగాలి, ప్రచారం జరగాలి.
అవును
అసలు ఈ రెండు ఈ రోజు మారిన కాల పరిస్థితుల్లో రెండు లక్షలు ఎందుకు పనికిరావు, అది ఏ పది లక్షలకో పదిహేను లక్షలకో పెంచి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి వాళ్ళు ధైర్యంగా ఇష్టపడి పెళ్లి చేసుకున్నందుకు భార్యకు భర్త, భర్తకు భార్య ఇద్దరు ఆర్థిక కష్టాలు లేకపోతే చాలా కష్టాలు ఉండవు.
అవును అవును.
ఇప్పుడు ఆర్థికంగా వీళ్ళు వెనకబడ్డారనుకోండి, ఆ అమ్మాయి కూడా అరే నేను ఈ పెళ్లి చేసుకుని ఏం ఏం సాధించాను, మళ్ళీ పుట్టింటికి వెళ్ళిపోవాలి అనుకుంటుంది. అట్లా అనుకోకుండా ఉండాలి అంటే వీళ్ళు ఆర్థికంగా ప్రభుత్వాల దగ్గర నుంచి చేయూత రావాలి. ఇది విస్తృతంగా సినిమా హాళ్లలో కావచ్చు, హోర్డింగ్స్లో కావచ్చు ప్రచారం కల్పించాలి.
అవును.
ఈ ప్రచారం లేకపోవటం వల్ల కూడా ఇవన్నీ జరుగుతున్నాయి. పైగా ఇప్పుడు చాలామంది మేము ఏం చేసి ఏమి డిమాండ్ చేస్తున్నాము అంటే, అసలు ఎవరైనా సరే ఎలా కులాంతర మతాంతర వివాహాలు చేసుకున్న వాళ్ళకి రక్షణగా పోలీస్ వ్యవస్థ కావచ్చు, ప్రభుత్వం కావచ్చు, మేము ఉన్నాం అనే భరోసా కల్పించాలి.
అవును.
కల్పించి దానికి ఒక స్పెషల్ కోర్టు పెట్టి, స్పెషల్ కోర్టులో ఇప్పుడు వాళ్ళు నల్గొండ కోర్టులో పద్దెనిమిది వందల పేజీల ఛార్జ్షీట్ వేశారు. అది వెయ్యాలి అంటే మామూలు కోర్టులోనే అలా చెయ్యాలి అంటే పోలీసులకి చాలా పెద్ద పని అది.
అవును.
అదే ఫాస్ట్ ట్రాక్ కోర్టు, స్పెషల్ కోర్టులు అనుకోండి, అప్పుడు ఏమవుతుంది, వాళ్ళకి ఈ ఈ కేసులు తప్పితే ఇంకొక కేసు ఉండదు. అందుకే సంవత్సరంలోపు జడ్జిమెంట్ వస్తుంది.
అవును.
అదే ఈ కేసులో సంవత్సరం లోపు కనుక జడ్జిమెంట్ వస్తే మొన్న బంటి చనిపోయేవాడు కాదు కదా.
అవును.
అందుకోసం ఏంటంటే మనం ఈ సందర్భంగా ఒక రకంగా అమృతకి ఈ పోరాటం ఇన్నాళ్ళు నిలబడి చేసినందుకు ఆ అమ్మాయికి ఏం చెప్పాలి, ఆ ధైర్యానికి మనం మెచ్చుకుంటూ కంగ్రాచులేషన్స్ చెప్తూ, భర్త పోయినా కానీ ఆమెకు న్యాయం దక్కింది అని చెప్తూ ఎంతోమందికి ఇది ముందుబాట కాగలదని చెప్పి నేను అనుకుంటున్నాను. మరొక్కసారి ఇంత కష్టపడి నిలబడి పోరాటం చేసినందుకు ఆ అమ్మాయికి మహిళా లోకం తరఫున, అలాగే కుల నిర్మూలన సంఘం తరఫున, ఇలా రకరకాల ఆర్గనైజేషన్స్ తరఫున ఆ అమ్మాయికి మేము ఉన్నాము, నీకు అండాదండగాని మనం చెప్తాం.
Okay, thank you so much.